నువ్వు మితముగా మాట్లాడకపోతే, నీ మాట హద్దులు లేకుండా దాటి వెళ్ళిపోతుంటే, ఇదిగో నీ ముందు ఉంచబడిన జీవ కిరీటమును, అక్షయమైన కిరీటమును నీ చేతులారు నువ్వే పోగొట్టుకుంటావు. నువ్వెప్పుడు ఈ సోయిలో ఉండాలి. నేను క్రైస్తవుడను, దేవుని ఎరిగిన బిడ్డను, దేవుని అంగీకరించిన వ్యక్తిని, బాప్తీసం తీసుకున్న వ్యక్తిని. ఇదిగో నేను పరిగెడుతున్నది ఇదిగో క్షయమైన దానికోసం కాదు, అక్షయమైన కిరీటము కొరకు, దేవుడిచ్చే బహుమానము కొరకు నేను దాన్ని సంపాదించుకోవడానికి పరుగు పెడుతున్నాను. కాబట్టి నా మాట మితముగా ఉండాలి, హద్దులు దాటి మాట్లాడకూడదు, నా మాట కంట్రోల్లో ఉండాలి. మీ అందరికీ తెలిసిన వ్యక్తి మోషే కాస్త తొందరపడి, ద్రోహులారా మీ కొరకు నేను నీళ్లను రప్పించాలా అని చిన్న మాట కాని మాట పలికినందుకు దేవుడేసిన శిక్ష ఏంటంటే, ఇదిగో నీవు కనాను చేరద్దు, యొర్దాను వరకు వెళ్ళి యువతలుండి అవతల కనాను చూడు గాని అవతలకు మాత్రం వెళ్ళొద్దు అన్నాడు.